అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయి అంటే చాలా స్మార్ట్గా జరుగుతున్నాయి. మనకు అవేర్నెస్గా చాలామంది న్యూస్ పేపర్లో, యూట్యూబ్లో, టీవీల్లో పోలీస్ వాళ్ళు కూడా మీరు మోసపోతున్నారు జాగ్రత్త అమ్మా అని చెప్తారు. మనము అలా ఎలా మోసపోతున్నారు అంత మాత్రం తెలియదా అని అనుకుంటాం. కానీ విషయం మన దాకా వస్తే ఎంత పెయిన్గా ఎంత పెయిన్ని మనం అనుభవిస్తామా అనేది ప్రాక్టికల్గా ఈరోజు మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరికో కాదండి, నా దాకా ఆ అనుభవం వచ్చింది కాబట్టి అవేర్నెస్ కోసం నేను ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మరి మీషోలో మనము చాలామంది ఆర్డర్స్ పెడుతూ ఉంటాం. నేను కూడా అలాగే మీషోలో ఆర్డర్ పెట్టున్నాను. పెడితే ఏం జరిగిందంటే, పెట్టిన ఆర్డర్ని నేను నాకు నచ్చక క్యాన్సిల్ చేశాను. క్యాన్సిల్ చేసినప్పుడు మా పాప ఫోన్ తీసుకొని కిందకి వెళ్ళిందనమాట. ఓటీపీ నెంబర్ వచ్చింది చెప్పండి అమ్మా అని. ఈ పాప ఏం చేసిందంటే వాళ్ళకి సెల్ ఫోన్ ఇచ్చేసింది. ఇచ్చి చూసుకొని వచ్చేసారు. అప్పుడు నాకు తెలియలేదు. మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను, నచ్చలేదు, క్యాన్సిల్ చేసి. కానీ రీఫండ్ డబ్బులు మనకు రావాలి కదా, రెండు సార్లుగా డబ్బులు రావట్లేదేంటా అని ఆరా తీశాను. ఆరా తీస్తే షాకింగ్ న్యూస్, మనము అన్బిలీవబుల్ అండి, అసలు నమ్మలేము. నాకే కొద్దో గొప్ప మనం ఎక్కువ చదువు చదువుకున్న వాళ్ళకి తెలుసుకున్నాను కాబట్టి త్రుటిలో ప్రమాదం తప్పింది నాకు. రూపాయి అయినా చెప్పండి, మనం సంపాదించిన సొత్తు ఇంకొకళ్ళు చాలా స్మార్ట్గా తెలివిగా వాళ్ళ అకౌంట్లోకి వేసుకుంటే మనకి ఎంత పెయిన్ అనిపి అనుభవిస్తాం మనము. అట్లాగే మారుమూల పల్లెటూరులో కూడా మీషో అన్ని చోట్ల ఆర్డర్లు పెట్టుకుంటారు, తీసుకుంటారు, తెచ్చుకుంటారు, ఇస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి నేను గమనించినట్టు వాళ్ళు గమనించకపోతే ఇప్పటికే ఎన్ని డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. హ్యాకర్స్ అండి, ఇది నిజంగా జరుగుతుంది. ఏం జరిగిందంటే, నా ఫోన్ మా పాప తీసుకెళ్ళిందని చెప్పాను కదా, ఫస్ట్ ఫస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు వాడు తెలివిగా నా యూపీఐ అడ్రస్ ఫోన్ నెంబర్ మార్చేసి తన ఫోన్ నెంబర్ పెట్టుకున్నాడు. రీఫండ్ డబ్బులు తన అకౌంట్లో పడేటట్టుగా. చూడండి ఎలా ఉందో, డబ్బులు ఎవరివి, ఎంత స్మార్ట్గా చిటికలో తను తీసుకున్నాడు. రెండు సార్లుగా నాకు రావట్లేదు రీఫండ్ డబ్బులు, ఎందుకని మొత్తం తీసి చూస్తే తన అకౌంట్ ఉంది, యూపీఐ అడ్రస్ తనది ఉంది, తన ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఇది ఎలా జరిగింది? జస్ట్ మిస్టేక్ మా పాప వల్ల జరిగింది. అది నేను చూసుకొని నా చేంజ్ చేసేసి నా అకౌంట్కి పెట్టుకున్నాను కాబట్టి సమ్ అమౌంట్, చిన్న అమౌంట్తోనే నేను తెలుసుకోగలిగాను. ఇప్పుడు మోసపోయినట్లే కదండి నేనైనా కానీ, నేనైనా మీరైనా ఒక్క సెకండ్లో యూపీఐ అడ్రస్ మార్చేసి తన అకౌంట్కి రీఫండ్ డబ్బులు మనము రిటర్న్ ఇచ్చి తన అకౌంట్కి పడిపోతున్నాయి డబ్బులు.
ఇది ఎంత మోసం అండి. సైబర్ నేరాలు ఘోరాలు అంటే ఏంటో అనుకోండి. ఇవి స్మార్ట్గా తెలివిగా చిటికలో మన సొత్తుని తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాడు యూపీఐ అడ్రస్తో. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి, నాకే జరిగింది. నాకు జరిగిన అనుభవాన్ని మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లాగా చాలా చోట్ల వాళ్ళు చదువురాని వాళ్ళు కొంతమంది, బాబు మీరు చూడండి, చూసి మీరు చూసుకోండి అంటే ఇట్లా చేస్తున్నారు అనమాట. మనకు రావాల్సినవి వాళ్ళ అకౌంట్లో వేసేసుకుంటున్నారు. అన్నిసార్లు నచ్చాలని లేదా కదండి, ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టుకుంటాం, వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న ఏదో సమ్ టైం ఆర్డర్ పెట్టుకుంటాం మీషోలో. ఆర్డర్ పెట్టుకున్న దాన్ని మనకు నచ్చపోతే అది డ్యామేజ్ అవ్వచ్చు, నచ్చకపోతే ఎన్నో కారణాలు ఉంటాయి కదండి. ప్రతిసారి నచ్చాలని లేదు కదా. నచ్చంది పెడితే రీఫండ్ డబ్బులు వాళ్ళ పేమెంట్కి వెళ్ళిపోయినాయి, వాళ్ళ యూపీ అడ్రస్కి వెళ్ళిపోయింది అనమాట. ఇట్లాగా మీరు కూడా ఒకసారి మీ ఫోన్లు తీసుకొని ఎవరెవరి అకౌంట్లు ఎట్లాగా వెళ్ళిపోయిన ట్రాన్స్ఫర్ అయిపోయినాయో, ఎంత డబ్బులు మీరు మోసపోయి ఉన్నారో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో చేసినాను. మరైతే ఈ చిన్న వీడియో అయినా అవేర్నెస్ కోసమేనండి. మరి యూపీ అడ్రస్ నాకే అట్లా జరిగింది, నిన్నే నిన్న జరిగింది, ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ప్రతి చిన్న విషయం, ప్రతి లింక్ వచ్చింది ఓపెన్ చేయండి. ఈ లింక్, ఈ యాప్, ఆ యాప్, ఫ్రెండ్ యాప్, ఈ ఎలాంటి రకరకాలుగా మనం మోసాలకు గురి అవుతూనే ఉంటాం. లింక్ అట్లా క్లిక్ చేసామా అకౌంట్లో డబ్బులు మాయం. మనకు ఉన్న ప ఇంకోటి ఫ్రెండ్స్, తెలియని నంబర్ల నుంచి కానీ, తెలియని అకౌంట్ల నుంచి, తెలియని లింకులు ఏది మీరు ఓపెన్ చేయగాకండి దయచేసి, ఓకేనా? ఈ చిన్న వీడియో చేద్దామని మీకు నేను ఈ వీడియో చేస్తున్నా. మరైతే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, మనము చేసే చిన్నదైనా పెద్దదైనా నీతి నిజాయితీలతో మనము సంపాదించుకున్న ఒక్క రూపాయి కూడా మనము పోకుండా జాగ్రత్త పడతాము, ఓకేనా? కాబట్టి మీరు ఆ ఫోన్ని జాగ్రత్తగా వేరే అనదర్ పర్సన్స్కి ఇవ్వకుండా జాగ్రత్త పడండి, ఓకేనా? మరైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.